కొంచెం నిలబడండి ఇక్కడ. అందరూ నిలబడండి, ఫోటో తీసుకుంటాం. బండి దిగేసి ఒక ఫోటో నిలబడండి.
ఉద్యోగుల సంఘం, పెన్షనర్ల సంఘం అందరూ సంఘీభావంతో ఈరోజు ఈ ఎక్స్ ఆర్మీ ఆధ్వర్యంలో అందరూ కలిసికట్టుగా పహల్గాంలో జరిగినటువంటి టెర్రరిస్టుల దాడికి నిరసనగా ఈరోజు బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నాము. ఈ ర్యాలీని విజయవంతం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున ధన్యవాద పేరు పేరున తెలియజేస్తున్నాను. ఈ ర్యాలీ వచ్చి రెక్కమాన సర్కిల్ నుంచి రింగాయత్ వీధి, మళ్ళీ బజార్ వీధి, బజార్ వీధి నుంచి జిలానీ సర్కిల్, రంగాపురం, తర్వాత టవర్ క్లాక్ దగ్గర ఎండ యొక్క మానవహారంగా మనం అందరూ కలిసి రౌండ్ రౌండ్ మానవహారంగా ఏర్పాటు చేసి నిరసన వ్యక్తం చేయాలని చెప్పేసి అందరూ కలిసి పెద్దలు నిర్ణయించారు. కాబట్టి ఈ కార్యక్రమానికి అందరూ పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాము. ప్రత్యేకంగా మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మిత్రులకు కూడా ఈ సమస్యను, ఈ ఉద్యమాన్ని లేదంటే ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే విధంగా కృషి చేయాలని చెప్పేసి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై హింద్. సార్ బయలుదేరదామా?
అలాగే సార్. భారత్ మాతాకి. టెర్రరిజం నశించాలి. Terrorism, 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 terrorism. ముందుకు రావాలి. భారత్ మాతాకి, భారత్ మాతాకి. Terrorism, terrorism, terrorism.
Bharat మాతాకి, భారత్ మాతాకి.
భారత్ మాతాకి.
ఉగ్రవాదం, ఉగ్రవాదం, ఉగ్రవాద చర్యల్ని, ఉగ్రవాద చర్యల్ని, ఉగ్రవాద చర్యల్ని, ఉగ్రవాద చర్యల్ని.
కొంచెం ముందర రండి సార్. బాగా జెండా.
పోదాం, ముందుకు పోదాం.
భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! భారత్
పాకిస్తాన్!
పాకిస్తాన్! Terrorism! Terrorism!
Pakistan! Pakistan!
పైకి ఎత్తితే.
ఉగ్రవాదాన్ని! ఉగ్రవాదాన్ని!
డౌన్ చేయమ్మా.
పాకిస్తాన్! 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 పాకిస్తాన్!
పాకిస్తాన్!
పాకిస్తాన్!
ఉగ్రవాదం!
బోలో భారత్ మాతా కో! జై! బోలో భారత్ మాతా కో! ఉగ్రవాదం ఉగ్రవాదం నశించాలి!
నశించాలి! నశించాలి!
నశించాలి!
ఉగ్రవాదం నశించాలి!
నశించాలి! నశించాలి!
పోతే తెలుస్తుంది.
యుద్ధంలో ఉండేవాడు పోతే ఎట్లా?
పోతే బాగుంటుంది సార్. రౌండ్ సర్కిల్ ఉంటే బాగుంటుంది. ఫోటోలు అందరూ వస్తారు సార్. బైకుల దగ్గర సార్, కొద్ది వెనకాలకి పోండి సార్. సార్, ఇంకా వెనకాలకి సార్. సార్, ఈ గ్యాప్ సార్, ఇటు కూడా కొంచెం వచ్చాడు సార్. సార్, సార్, ఇటు కూడా ఫోటో. ఇంకా వెనకాల ఉగ్రవాదం, టెర్రరిస్టులను
వస్తాను బాబు.
పాకిస్తాన్, పాకిస్తాన్, పాకిస్తాన్!
ఉగ్రవాదం, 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 ఉగ్రవాదం! పాకిస్తాన్, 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 పాకిస్తాన్!
జోహార్, జోహార్! అమరవీరులకు, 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 అమరవీరులకు! భారత్ మాతా కే, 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 భారత్ మాతా కే! ఉగ్రవాదులను, ఉగ్రవాదుల్ని, ఉగ్రవాదుల్ని!
పాకిస్తాన్, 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 పాకిస్తాన్!
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి! జై బోలో భారత్ మాతా కి!
భారత్ మాతా కి జై! జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్! వందే వందే వందే! పాకిస్తాన్ ముర్దాబాద్! పాకిస్తాన్, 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 పాకిస్తాన్! టెర్రరిస్టులను ఉరి తీయాలి, ములాజ లేదు. టెర్రరిస్టులను, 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 టెర్రరిస్టులను!
వేట మామూలుగా ఉండకూడదు. ఇంకోసారి ఇటువైపు చూడాలంటే, ఇంకోసారి ఇటువైపు చూడాలంటే వేట, వేట. ఇంకోసారి ఇటువైపు చూడాలంటే వేట.
జరిగినటువంటి ఉగ్రవాదాల దాడికి నిరసనగా ఈ రోజు బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీకి న్యాయవాదులందరితో పాటు పలమనేరు పరిరక్షణ సమితి సభ్యులు, మాజీ పెన్షన్, మాజీ ఉద్యోగులు, మాజీ ఆర్మీ ఉద్యోగులు మరియు ఎన్జిఓస్, పలమనేరు పరిరక్షణ సమితితో పాటు ఎక్స్ ఆర్మీ అందరూ పేరు పేరున ఈ సంఘానికి మద్దతు తెలిపి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరికి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాతో సహా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వాళ్ళందరికీ వందనాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మనకందరికీ తెలిసిన విషయంలో ప్రపంచంలో భారతదేశానికి కానీ భారత రాజ్యాంగానికి కానీ ఒక ప్రత్యేక గుర్తింపు అనేది ఉంది. భారత రాజ్యాంగం ప్రపంచంలోనే అతి పెద్ద రాజ్యాంగం. భారత రాజ్యాంగానికి తూట్లు పడిచే ప్రక్రియలో భాగంగా కొందరు ముష్కరులు, ఉగ్రవాదులు, పాకిస్తాన్ తీవ్రవాదులు భారతదేశంలో అల్లర్లు సృష్టించేదానికి ఉగ్రవాదులుగా తయారై దాదాపు 30 మందిని టూరిస్టుల్ని పొట్టన పెట్టుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ విషయాన్ని భారతదేశంలో మానవత్వం ఉన్న ప్రతి వ్యక్తి, మనసున్న ప్రతి వ్యక్తి, హృదయం ఉన్న ప్రతి వ్యక్తి ఖండించాల్సిన విషయం ఇది. కాబట్టి మిగతా ప్రతి సమాజంలో, భారతదేశంలో నివాసం ఉన్న ప్రతి ఒక్కరూ భారత రాజ్యాంగానికి కట్టుబడి, భారతదేశానికి కట్టుబడి ఈ సంఘటనపై ప్రతి ఒక్కరు గళమెత్తాల్సిన సమయం ఆసన్నమైంది. ఎందుకంటే నిన్న మొన్న పత్రికల్లో చూసాం, మీడియాలో చూసాం, చిన్న పిల్లల్ని తన భార్యని అంటే భార్య బిడ్డల్ని పక్కన పెట్టి ఉగ్రవాదులు మానవత్వం లేకుండా పిశాచిగా క్రూరంగా పక్కన పెట్టి కాల్చడం, వాళ్ళు వీధిన పడ్డారు. భార్యని పక్కన పెట్టి కాల్చేసి మరి మీ ఆధార్ కార్డు చూడండి, మీ ప్యాంట్ ఇప్పండి అనేది దారుణమైన. అసలు భారతదేశంలో ఇలాంటి సంఘటన ఇంతవరకు జరగలేదు. ఇలాంటి సంఘటన ప్రతి ఒక్కరూ కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఖండించాల్సిన సమయం కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని ఖండించి వాళ్ళకి చనిపోయిన వాళ్ళకి చివరి అంటే వాళ్ళకి జోహార్ని చెప్తూ వాళ్ళకి ప్రతి ఒక్క కుటుంబాలకు, బాధిత కుటుంబాలకు నివాళులు అర్పించడంతో పాటు ఈ ఉగ్రవాదానికి చర్యలు ఎవరైతే పాల్పడినారో, దాన్ని ఎవరైతే పాల్గొన్నారో, దీని వెనక ఎవరైతే నడిపిస్తున్నారో వాళ్ళందరినీ అంతమొందించాల్సిన అవసరం ఉంది. ఇంకొకసారి భారతదేశంలో అడుగు పెట్టాలన్నా, భారతీయులపై ఒక దాడి చేయాలన్నా, ఒక చేయి వేయాలన్నా వాళ్ళు అక్కడికే వాళ్ళ జీవితాలు అంతమనే విధంగా మనం ఖచ్చితంగా వాళ్ళకి గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఆసన్నమైంది. మరోసారి పాకిస్తాన్ కాదు కదా, ఏ దేశమైనా భారతదేశం మీద దాడి చేయాలన్నా, భారతీయుల మీద చేయి చేసుకోవాలన్నా వాళ్ళకి ఉచ్చపోవాల్సిందే ఖచ్చితంగా. ఆ విధంగా ఈ రోజు కేంద్ర ప్రభుత్వం తీసుకునే చర్యలకు భారతదేశంలోని అన్ని ప్రతిపక్ష పార్టీలతో సహా హైదరాబాద్ లోని అసదుద్దీన్ ఓవైసీతో సహా మద్దతు ప్రకటించడం గర్వించదగింది. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో కొన్ని విషయాలు భారతదేశంలో జరిగే సంఘటనలకు కొంతమంది ములాఖత్ అయ్యడమో లేదంటే మద్దతు తెలపడం జరిగింది. కానీ ఈ సంఘటనలు ఈ విషయంలో ప్రతి ఒక్కరూ కేంద్ర ప్రభుత్వం తీసుకునే చర్యలకు మేము ఖచ్చితంగా మద్దతు ఉంటాం. ఈ విదేశీయుల మీద, ఉగ్రవాదుల మీద అణిచివేసేందుకు ఎలాంటి చర్యలు తీసుకున్నా రక్షణ చర్యలకు మేము మద్దతు ఇస్తామని చెప్పి ప్రతిపక్ష సంఘాలన్నీ ఏకం కావడం మన భారతదేశానికి ఏకాగ్రతకు ఉన్నత చిహ్నంగా పేర్కొంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై భారత్. ఉగ్రవాదుల నశించాలి. అదేవిధంగా మన పోలీస్ శాఖ కూడా మాకు ఈ స్పందించి మాకు సహకారం అందించింది. పోలీస్ శాఖ, పలమనేరు పరిరక్షణ సమితికి, ఎక్స్ ఆర్మీ మెంబర్లకు, పెన్షనర్లకు, మిగతా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, ఎందుకంటే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా
వెళ్ళేదానికి ఆగ్రాలో దిగితే ఆ ముందు రోజు రాత్రి పెహల్గావ్లో టెంట్ లో ఉండే వాళ్ళందరినీ ఈ ఉగ్రవాదులు కాల్చి చంపినారు. అప్పుడు అక్కడ వచ్చిన టూరిస్టులంతా వాపస్ వెళ్ళిపోతామంటే లేదు, భారతదేశ గవర్నమెంట్ తప్పకుండా చర్య తీసుకుంటుంది, వీళ్ళు ఒకసారి చేస్తే ఇమ్మీడియట్ గా రారు, మనం పోవచ్చని మళ్ళా నేను అందరికీ నచ్చ చెప్పి మేము పెహల్గాంకి పోయి అక్కడి నుంచి అట్లా అమర్నాథ్కి వెళ్ళొచ్చినాం. ఈ పెహల్గావ్ అనేది అమర్నాథ్కి పోయే హిమాలయాలకి ఫుట్ స్టెప్, లాస్ట్ స్టాపింగ్ వచ్చి పెహల్గావ్లో. కాబట్టి యాత్రికులు కానీ ఎవరు పోయినా కూడా అక్కడే ఉంటారు. కాబట్టి ఈ ఉగ్రవాదులు ఎప్పుడు అక్కడే తీసుకుంటారు. ముఖ్యంగా మొన్న వివాహమైన 6 దినాలకే భార్య ముందరనే భర్తను కాల్చి చంపి నువ్వు పోయి మోడీకి చెప్పుకోబో, ఏం చెప్పుకుంటావు అని ఆ రకంగా హేయంగా చంపడము, ఆమె 6 దినాలకే విధవ కావడము, ఇవన్నీ చూస్తే వాళ్ళు ఎంత క్రూరత్వం, మనుషుల మానవత్వం అనేది ఉందా లేదా అనేది. పైగా ఈరోజు మనకు ముఖ్యంగా పెహల్గావ్ కానీ కాశ్మీర్ కానీ ఇవంతా కూడా భారతదేశంలో అందమైన ప్రదేశాలు. కానీ అక్కడ ఎటువంటి బ్రతుకు తెరువు లేకుండా చేసి వాళ్ళని ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు ఇన్ని దినాలు. బట్ మోడీ గారు వచ్చిన తర్వాత ఆ 370 రిమూవ్ చేసి అక్కడ ఫ్యాక్టరీస్ పెట్టి అక్కడ అందరికీ బ్రతుకు తెరువు కల్పించి వాళ్ళను కూడా భారతదేశంలో ఒక భాగస్తులుగా చేయడము వాళ్ళు భరించలేకుండా పోయినారు. దానివల్ల వాళ్ళు అక్కడికి వచ్చి టూరిస్టులుగా ఎవరైతే వస్తారో ముఖ్యంగా వాళ్ళని టార్గెట్ చేసి టూరిస్టులను మాత్రమే చంపినారు. కాబట్టి ఆ ఉగ్రవాదుల లక్ష్యము ఆ ఏ రోజు కూడా ఆ దేశము అక్కడ ఉండే ఏరియా డెవలప్ కాకూడదు, వాళ్ళు బ్రతుకు తెరువు లేక వాళ్ళ చెప్పు చేతుల్లో ఉండాలనే ప్రయత్నం చేసిన దాన్ని మన ప్రభుత్వము గుర్తించి దానికి వ్యతిరేకంగా చేసి వాళ్ళకి బ్రతుకు తెరువు కల్పించింది. ముఖ్యముగా ఇప్పుడు ఇండియాలో ఉండే పాకిస్తాన్ వాళ్ళందరూ వారం దినాల లోపల వాళ్ళ దేశానికి వెళ్ళిపోవాల్సింది. వాళ్ళు కానీ ఇక్కడే ఉంటే తగిన చర్య తీసుకుంటారని పాకిస్తానీలందరినీ వాళ్ళ దేశంకి తరమటం అనేది ప్రథమ స్టెప్. సో ఇది తప్పకుండా ఇంకా స్టెప్ బై స్టెప్ మన ఇండియా గవర్నమెంట్ పాకిస్తాన్ మీద స్లోగా చేసుకుంటుంది, ఒకే తూరి విరుచుకుపడదు. ఫస్ట్ స్టెప్ ఇక్కడ ఇండియాలో ఎవరు పాకిస్తానీలు ఉండకూడదు, కాబట్టి వారం దినాల లోపల వాళ్ళు తిరిగి వెళ్ళిపోవాలా అనేది చెప్పడం చాలా గమనార్హము. ముఖ్యముగా ఈ విషయముగా పలమనేరులో అన్ని సమితులు నిన్న జస్ట్ మేము ఒక మెసేజ్ పెట్టడంతోనే ఎవరు పోయి మాట్లాడింది లేదు. ఇట్లా చేయాలని అనుకోని మెసేజ్ పెడితేనే అన్ని సంఘాలు వాలంటీర్గా మేము వస్తామని చెప్పి అందరూ వచ్చి ఈ ఫంక్షన్ని విజయవంతం చేసి గ్రాండ్ సక్సెస్ చేసిన దానికి అన్ని సంఘాలకి మా కృతజ్ఞతలు.
Audio Jungle.